హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు నేను మిషన్తో ఐరన్ బాక్స్తో పని లేకుండా లైనింగ్ blouseని అతుకు వేయడం చూపిస్తానండి. మామూలుగా మనం గమ్ అంటించుకుని ఐరన్ బాక్స్తో ప్రెస్ చేస్తాం కదా కరెంట్ పెట్టి. అలా ఐరన్ బాక్స్ కూడా అవసరం లేదండి, కరెంటుతో పని లేదు. గమ్ అంటించుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఆ అంటించిన పార్ట్ని పక్కకు పెట్టి వదిలేసి వేరే పార్ట్కి మనం గమ్ అంటించుకుంటే గనక ఈలోగా ఆ గమ్ము కొద్దిగా చిక్కబడుతుందండి. ఎందుకంటే గమ్ము అంటించిన వెంటనే క్లాత్ వేస్తే పల్చగా ఉంటుంది గమ్ము. అదే ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టారనుకో కొంచెం చిక్కబడుతుంది. చిక్కబడినప్పుడు ఈ ఒరిజినల్ని లైనింగ్ మీద వేస్తే కనుక స్టిక్ అయిపోతుందండి, అంటే అతుక్కుపోతుంది. అదే మీరు అంటించగానే వేస్తే పైకి లేచిపోతుంది. ఐరన్ బాక్స్ కాదు కదా, ఐరన్ బాక్స్ అయితే మనం గమ్ అంటించగానే ఒరిజినల్ని వేసి ఐరన్ చేసేయచ్చు. లేదు మీకు ఇంకా చేత్తో కాకుండా ఇంకా సాఫీగా రావాలంటే కరెంటు లేకుండా ఐరన్ బాక్స్ని అలా తీసుకుని సాఫీగా ఉంటుంది కదండి ఐరన్ బాక్స్ అడుగు పార్టు, అలా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ప్రెస్ చేసుకోవచ్చు. ఒక ఐరన్ బాక్సే కాదు, అడుగున సాఫీగా ఉన్నది ఏదైనా సరే, ఒక పళ్ళెం లాంటిదైనా ఏది మీకు అవైలబుల్గా ఉంటే అది, దాంతో మీరు అలా ప్రెస్ చేసి అలా పక్కకి పెట్టేస్తే కనుక కొంచెం గాలికి ఆరుతుందండి. ఆరి కరెంటుతో పని లేకుండా మిషన్ మీద అటాచ్ చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఉంటుందండి. మీకు చూపించడానికి మాత్రమే ఇలా చేస్తున్నానండి నేను. నేను గమ్ అంటించడం చాలా రేరు. నాకు ఎప్పుడైనా బోర్ కొడితే కనుక అప్పుడు గమ్ అంటిస్తాను, కొంచెం ఫ్రీగా ఉంటేనో లేదంటే బోర్ కొడితేనో మిషన్ మీద కుట్టడం, అప్పుడు అలా సరదాగా కూర్చుని అంటిస్తాను. కానీ మామూలుగా అయితే నాకు మిషన్ మీదే ఫాస్ట్గా అయిపోతుందండి ఎటువంటి క్లాత్ అయినా సరే. నాకేంటంటే ఇలా ఈజీ మెథడ్కి అలవాటు అయితే ఎప్పుడైనా ఒకవేళ కరెంటు లేకపోయినా గమ్ లేకపోయినా మిషన్ మీద మనము కుట్టే అలవాటు పోతుంది అనేటటువంటి ఒక భయం నాకు. అది కాక నాకు మిషన్ మీదే ఫాస్ట్గా అవుతుందండి. ఎవరిష్టం వాళ్ళది, మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. నేను మీకు ఇచ్చే జెన్యూన్ సలహా ఏంటంటే, ఎప్పుడూ కూడా కష్టంగా నేర్చుకోండి వర్క్ని. అంటే కష్టంగా ఉన్నవి కూడా నేర్చుకోండి. నేర్చుకోవడమే ఈజీగా నేర్చుకోవద్దు, కష్టమైనవి కూడా నేర్చుకుని వర్క్ చేసేటప్పుడు ఈజీ మెథడ్లో చేసుకోండి. అప్పుడు మీరు ఎటువంటి టఫ్ సిచ్యువేషన్ వచ్చినా సరే, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా సరే మీకు సొంతంగా ఆలోచన వస్తుంది. అదే మీరు ఫస్టే తేలిగ్గా నేర్చుకున్నారనుకోండి, ఎప్పుడైనా కష్టమైనవి వస్తే మీకు చెప్పడానికి ఎవరు ఉండరండి. ప్రతిదీ ఎవరు చెప్పరు మనకి. మనం ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా కొన్ని సొంతంగా నేర్చుకుని తీరాల్సిందే. మీరు యూట్యూబ్లో నేర్చుకున్నా, ఎక్కడైనా కోర్స్ నేర్చుకున్నా, ఆన్లైన్లో నేర్చుకున్నా, ఎక్కడైనా మీకు కొన్నే తెలుస్తాయండి. చాలా విషయాలు మాత్రం మీరు అనుభవపూర్వకంగా మీరు కుట్టేటప్పుడు సొంతంగా తెలుసుకున్నవి మీకు బాగా నాటుకుపోతాయి మైండ్లో. మైండ్ని కూడా ఎప్పుడూ పదును పెడుతూ ఉండాలి. అంటే I mean ఇది ఎలా వస్తుంది, ఎలా చేయాలి అనేది సొంతంగా మీరు ఆలోచన కూడా చేయాలి. ప్రతిదీ ఎవరు చెప్తారా ఎలాగా డిపెండ్ అవ్వకూడదు. మీకు బాగా తెలియని విషయం మాత్రమే ఎవరి దగ్గర నేర్చుకోవడానికి చూడాలి. ఇదంతా మిషన్ అంతా నేర్చేసుకున్న తర్వాత నేను చెప్పింది. ఎందుకంటే మనము చంటిపిల్లలుగా ఉన్నప్పుడు ఫస్టు అటు ఇటు బోర్లా పడతామండి, తర్వాత పాకుతాము, ఆ తర్వాత నడవడం నేర్చుకుంటాము, ఆ తర్వాత పరిగెడతాము, ఆ తర్వాత అన్నీ వస్తాయి మనకి. ఒకళ్ళకి మనం చెప్పే రేంజ్కి ఎదుగుతాము. ఏదైనా విద్య కూడా అటువంటిదే నా దృష్టిలో. అదే బిడ్డ నడిచేటప్పుడు మనము అమ్మో నడవడం దేనికి అని చెప్పేసి పడిపోతున్నాడు కదా అని ఎత్తుకున్నాం అనుకో, నడవడం వస్తుందా ఆ చంటి బిడ్డకి? రాదు కదా. ఇది కూడా అలాంటిదే. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను నేను చెప్పిన ఎగ్జాంపుల్స్. ఓకేనండి, మిషన్ మీద కుట్టడానికి కూడా ట్రై చేయండి, గమ్ము మీదే డిపెండ్ అవ్వకుండా. సడన్గా గమ్ అయిపోవచ్చండి, మీరు ఎంత రెడీగా పెట్టుకున్నా, లేకపోతే కనిపించకపోవచ్చు, కరెంటు పోవచ్చు, ఐరన్ బాక్స్ అవైలబుల్గా లేకపోతే, లేదంటే రిపేర్ రావచ్చు. అర్థమైందండి? ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే నేను ఒక్కొక్కసారి కుట్టేటప్పుడే చేసుకుంటానండి. స్టార్టింగే అన్నీ కట్ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు కూడా కుట్టగా కుట్టగా కొన్ని కొన్ని అప్పటికప్పుడే కట్ చేసుకుంటారు. ఇప్పుడు మీకు బ్లౌజ్లో మిగిలిపోయిన క్లాత్ చూపిస్తున్నాను చూసారా, అది కూడా పైపింగ్కి పనికొస్తుందండి. కావాలంటే చూడండి, మెత్తగా ఉంటుంది. ఇందాక చూపించాను మీకు పైపింగ్ థ్రెడ్ పెట్టి. ఇవి వేస్ట్ క్లాత్లు అండి. ఈ కస్టమరు మీటర్ ఇస్తారు. యాక్చువల్గా ఆవిడకి మీటర్ మీద కొంచెం తక్కువే పడుతుంది, కానీ నేను మీటర్ తీసుకోమని చెప్తాను. ఎందుకంటే షేప్ బెల్ట్లకి వాటికి యూజ్ అవుతుంది కదండి, వెతుక్కోక్కర్ లేకుండా. మనం కుట్టడానికే కష్టపడాలి అంటే ఆ ముక్కలు అతికేయడానికి ఇంకెంత హెడేక్ వస్తుందండి, చాలా తలపోటు వస్తుంది ఒక్కొక్కసారి అతుకు వేయడానికి ఆలోచించాల్సి వచ్చినప్పుడు. ఈ బ్లౌజు ఆవిడ మెజర్మెంట్కి ఇచ్చారు, ఇది నేనే కుట్టానండి. ఇందులో కూడా క్లాత్ మిగిలింది, ఆ దాన్ని కూడా నేను పైపింగ్ యూస్ చేశాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.